అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్లు మరియు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఫిబ్రవరి ఆరో తారీఖు నుండి కూడా ఎవరైతే కొత్త పింఛన్దారులు అలాగే కొత్త రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్తూ ఆరో తేదీ నుంచి కూడా మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఈ కొత్త పింఛన్లకు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఇక ఈ కొత్త రేషన్ కార్డులకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఏ ఏ పత్రాల ద్వారా అంటే ఏ ఏ ప్రూఫ్స్ ద్వారా మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుందనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి పూర్తి వివరాలు అయితే అందిస్తాను. ఇక కొన్ని రోజుల నుంచి అంటే దాదాపు సంవత్సరం నుంచి కూడా మనకు ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా పెన్షన్దారులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు కొత్త పెన్షన్లకు సంబంధించి. భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, వికలాంగులు వీళ్ళంతా కూడా ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అలాగే కొత్తగా పెళ్ళైన జంటలు, అలాగే ఇప్పటికే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు, వారి పిల్లలను పుట్టినటువంటి పిల్లలను రేషన్ కార్డులోకి చేర్చుకోవడానికి ఇలా అనేక రకాలుగా ఏంటంటే మనకు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించారు. ఇక ఈ కొత్త రేషన్ కార్డులు మరియు కొత్త పింఛన్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మీకు నేను అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ వాట్సాప్ గ్రూపుల్లో, మీ ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో ఈ పథకాలకు సంబంధించి, సంక్షేమ పథకాలకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మీకోసం అయితే నేను తీసుకొస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ను మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే అర్హత ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక దాదాపు పదమూడు నెలల నుంచి కూడా, అంటే సంవత్సరం పైన నుంచి కూడా లబ్ధిదారులంతా కూడా ఈ యొక్క కొత్త పింఛన్లు మరియు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయినా కూడా ఇప్పటి వరకు అంటే వెంటనే ఎన్నికలు రావడం, తర్వాత మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, ఇక మన ప్రభుత్వం ఏర్పడి అన్నీ కూడా సర్దుకునే లోపు ఎనిమిది నెలలు గడిచిపోవడం, ఇలా కొన్ని ఫ్యాక్టర్స్ వల్ల ఏంటంటే ఈ యొక్క కొత్త పింఛన్లు మరియు కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించలేకపోయింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే గత డిసెంబర్ నెలలోనే కొత్త రేషన్ కార్డులు మరియు కొత్త పింఛన్లకు డిసెంబర్ రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు మీరు దరఖాస్తు చేసుకుంటే మనకు జనవరిలో ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు డిసెంబర్ అయిపోయింది, మళ్ళీ జనవరి అయిపోయి ఫిబ్రవరి కూడా వస్తుంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా లబ్ధిదారులు ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు. వారి ఇబ్బందులన్నీ గమనించుకొని ముఖ్యంగా కొత్త పింఛన్దారుల్లో వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, వికలాంగులు వీళ్ళంతా కూడా చాలా బాధపడుతున్నారు కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని. ఇక వీరందరి కోసం అలాగే రేషన్ కార్డులకు సంబంధించి చూసుకుంటే కొత్తగా పెళ్ళైన జంటలు, అలాగే కొత్తగా పెళ్ళయ్యి పిల్లలు పుట్టినటువంటి వారు వాళ్ళంతా కూడా మేము ఎప్పుడు రేషన్ కార్డులు ఇస్తారు, మాకెప్పుడు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు అందుతాయి, కనీసం తినడానికి రేషన్ బియ్యం అయినా వస్తాయని వారంతా కూడా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇక వీరందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక మొన్నటి రోజున ఆయన ప్రెస్ మీట్ పెట్టి మనకు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ప్రస్తుతానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మనకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొద్దిగా పుంజుకున్న తర్వాత ఈ సూపర్ సిక్స్ పథకాలు అయితే ఇస్తాం, మేము ఇచ్చినటువంటి హామీలకు కట్టుబడి ఉన్నాం, ఎక్కడా కూడా అసత్య ప్రచారాలను నమ్మొద్దు, సూపర్ సిక్స్ పథకాలు ఇవ్వరంటానికి కొన్ని కొంతమంది చెప్తూ ఉన్నారు, అవన్నీ కూడా మీరు లెక్కలోకి వేసుకోవద్దు, ఖచ్చితంగా ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు అవుతాయి, ఖచ్చితంగా ఈ యొక్క మేము ఇచ్చినటువంటి హామీల ప్రకారం మీకు హామీలన్నీ అమలు చేస్తామన్నారు. ఇందులో భాగంగానే ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ కొత్త పింఛన్లకు ముందుగా అవకాశం కల్పించబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు, అలాగే వృద్ధాప్య మహిళ వృద్ధాప్య వృద్ధులు, అలాగే మనకు వికలాంగుల పెన్షన్ కోసం చూస్తున్న వారు, అలాగే నేతన్నలు, డప్పుకారులు, చర్మకారులు వీళ్ళంతా కూడా ఈ కొత్త పింఛన్కు దాదాపు ఇరవై ఐదు కేటగిరీలకు మీరు పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. ఇక ఈ పింఛన్కు అప్లై చేసుకోవడానికి నేను గత వీడియోలు కూడా చేశాను, ఏ ఏ ప్రూఫ్స్ కావాలి ఏంటని నేను మళ్ళొకసారి ఇక్కడ చెప్తాను. ఒకవేళ ఎవరైనా ఇంకా రెడీ చేసుకోకుండా ఉంటే రెడీ చేసుకోండి. ఖచ్చితంగా ఆరో తారీఖున కీలక నిర్ణయం ఉంటుంది ఈ కొత్త పింఛన్ల పైన. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారంతా తప్పకుండా ration card, ration card, Aadhaar card, విద్యార్థులైతే బ్యాంక్ అకౌంటు, ఇక క్యాస్ట్ ఇన్కమ్, మనకు కరెంటు బిల్లు, ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ఇక అధికారులను అడిగితే క్యాస్ట్ ఇన్కమ్ అవసరం లేదన్నారు, కానీ మీరు సిద్ధంగా పెట్టుకోండి, మీకు మరి ఎప్పటికైనా అవసరం అవుతాయన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకు కొత్త పింఛన్లకు ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక మీరు ఏ కేటగిరీ పింఛన్కి అప్లై చేసుకుంటారో ఆ కేటగిరీకి సంబంధించి వితంతు మహిళలు అయితే మీ భర్త డెత్ సర్టిఫికెట్ ఉండాలి, వికలాంగులు అయితే సదరం సర్టిఫికెట్ ఉండాలి, నేతన్నలు అయితే నేతన్న సర్టిఫికెట్ ఉండాలి, అలాగే ఒంటరి మహిళలు అయితే ఒంటరి మహిళ సర్టిఫికెట్ ఉండాలి. యాభై ఏళ్ళ పింఛన్కి అయితే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది యాభై సంవత్సరాలు ఉండాదా లేదా అనేది కూడా మీకు సర్టిఫికెట్ ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ఎవరికైతే ఉంటాయో వారికి మాత్రమే ఈ యొక్క పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులు ఇస్తే మాకు కూడా సంక్షేమ పథకాలు అందుతాయి, కనీసం తినడానికి ఉచిత రేషన్ అయినా వస్తుంది అనే ఉద్దేశంలో చాలామంది ప్రజలు ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా మరీ ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన వారికి రేషన్ కార్డు ఉంటేనే మనకు ఇవన్నీ కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల కోసం కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఇక ఈ ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మీరు కొత్త రేషన్ కార్డులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మీ కుటుంబ సభ్యులందరివి కూడా ఆధార్ కార్డులు, అలాగే మీరు తప్పకుండా ఫ్యామిలీ ఫోటో ఇవన్నీ కూడా మీరు రెడీ చేసుకున్నట్లయితే మీకు ఈ కొత్త రేషన్ కార్డులకు కూడా అవకాశం కల్పిస్తారు ఈ ఫిబ్రవరి నెలలో. అంతేకాకుండా మీరు ఆధార్ కార్డులు కూడా అప్డేట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. అప్డేట్ చేయించుకొని సిద్ధంగా ఉంటే మీకు త్వరగా ఈ కొత్త రేషన్ కార్డులు వస్తాయి. అలాగే కొత్త రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం అంటే పుట్టినటువంటి పిల్లలను యాడ్ చేసుకోవడానికి, అలాగే మనకు ఎవరైనా చనిపోయి ఉంటే వారిని తొలగించుకోవడానికి కూడా లబ్ధిదారులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అవకాశం కూడా కల్పిస్తామని ఈ ఫిబ్రవరి నెలలో అవకాశం కల్పించి మార్చి నెలలో కొత్త పింఛన్లు, కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన విడుదల చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోండి.